స్వయంభువ మనువుకు శతరూప అనే భార్య వలన ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కుమారులు కలిగారు. వారిలో ఉత్తానపాదునికి సునీతి, సురుచి అనే ఇద్దరు భార్యలు. పెద్ద భార్య సునీతి కొడుకు ధ్రువుడు, చిన్న భార్య సురుచి కొడుకు పేరు ఉత్తముడు. ఉత్తానపాదునికి చిన్న భార్య సురుచి మీద మిక్కిలి ప్రేమ. దానితో పెద్ద భార్యను సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. ఒకనాడు ఉత్తానపాదుడు ఉత్తముడిని తన తొడపై కూర్చుండబెట్టుకుని ఆడిస్తున్నాడు. అప్పుడు ధ్రువుడు కూడా తన తండ్రి తొడపై కూర్చోవాలని ప్రయత్నించాడు. కానీ తండ్రి దగ్గరకు తీసుకోలేదు. అప్పుడు సురుచి గర్వంగా సవతి కొడుకును చూసి ఇలా అన్నది, నా కడుపున పుట్టిన వాడే తండ్రి ఒడిలో కూర్చునే అర్హుడు. వేరొకరి గర్భాన పుట్టిన నీకు ఆ అదృష్టం లేదు. నీవు విష్ణుదేవుని ప్రార్థించి నా కడుపున పుట్టేటట్లుగా కోరుకో అని అన్న. పినతల్లి సురుచి మాటలు ధ్రువుడు భరించలేకపోయాడు. ఆమె చెప్పిన మాటలు మనస్సును గుచ్చుకున్నాయి. బిగ్గరగా ఏడుస్తూ కన్నతల్లి దగ్గరకు వెళ్ళాడు. ఆమె కుమారుని బుజ్జగించి విషయం తెలుసుకుంది. సవతి మాటలకు ఆమె కూడా కుమిలిపోయింది. తర్వాత కుమారునితో ఇలా అన్నది, నాయనా ఏడవకు, పూర్వజన్మలో చేసిన పాపం మనం అనుభవించక తప్పదు. మీ నాన్నగారు నన్ను దాసిలాగా కూడా చూడడం లేదు. నీ సవతి తల్లి చెప్పినట్లు ఏ దిక్కు లేని వారికి ఆ శ్రీహరియే దిక్కు. నీ తాతగారైన స్వయంభువ మనువు వలె ఆ దేవదేవుని పాదాలను ఆశ్రయించు, నీ కోరికలన్నీ నెరవేరుతాయి. తల్లి మాటలు విన్న ధ్రువుడు తన మనస్సు గట్టిపరుచుకుని పట్టణము నుండి బయటకు వచ్చాడు. దివ్య దృష్టితో ఈ విషయం తెలుసుకున్న నారద మహర్షి అతని దగ్గరకు వచ్చి ఆశీర్వదించి ఇలా అన్నాడు, కుమారా, మానవులకు సుఖదుఖాలు దైవ సంకల్పం వల్లనే కలుగుతాయి. మీ తల్లి చెప్పిన యోగ మార్గం అతి కఠినమైనది. నీవు ఆటపాటలతో గడపాల్సిన పసివాడివి. ఈ ప్రయత్నం విరమించుకో. మోక్షం మీద కోరిక ఉంటే ముసలితనంలో ప్రయత్నించవచ్చు. నారదుని మాటలు విన్న ధ్రువుడు ఇలా అన్నాడు, స్వామి, ఇతరులెవ్వరూ పొందని స్థానాన్ని పొందాలని ఆశపడుతున్నాను. నాకు చక్కని ఉపాయాన్ని ఉపదేశించండి. ధ్రువుడు మాటలు విన్న నారదుడు, నిన్ను ఆ నారాయణుడే మోక్ష మార్గాన్ని పొందడానికి ప్రేరేపించి ఉంటాడు. కాబట్టి ఆ మహానుభావుని సేవించు. యమునా నది ఒడ్డున ఉన్న మధువనానికి వెళ్ళి స్థిరమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించు అని చెప్పి ఓం నమో వాసుదేవాయ అనే వాసుదేవ మంత్రాన్ని ఉపదేశించాడు. అప్పుడు ధ్రువుడు నారదునకు ప్రదక్షిణం చేసి నమస్కరించి మధువనానికి బయలుదేరి వెళ్ళాడు. తర్వాత నారదుడు ధ్రువుని తండ్రి అయిన ఉత్తానపాదుని దగ్గరకు వెళ్ళాడు. రాజు చేసిన పూజలు అందుకొని ఉన్నతాసనం పైన కూర్చున్న తరువాత, రాజా, నీ మొహం వాడిపోయి ఉంది. నీ విచారానికి గల కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు ఉత్తానపాదుడు, నా ఐదేండ్ల కుమారుణ్ణి నేను అవమానించాను. అందుకు వాడికి తల్లితో పాటు ఎటో వెళ్ళిపోయాడు. వాడు ఏమయ్యాడో అనే బాధతో దుఃఖిస్తున్నాను. నా చిన్న భార్య మీద ప్రేమతో ఈ దుర్మార్గపు పని చేశాను అని చెప్పాడు. అప్పుడు నారదుడు, రాజా, నీ కుమారుణ్ణి నారాయణుడు రక్షించాడు. ధ్రువుడు విష్ణుదేవుని సేవించి సమస్త దిక్పాలకులు పొందలేని నిత్య పదాన్ని పొందుతాడు. తొందరలోనే నీ దగ్గరకు వస్తాడు. నీ కీర్తిని కల్పాంతం వరకు ఉండేటట్లు చేస్తాడు అని చెప్పి నిష్క్రమించేశాడు. ధ్రువుడు మధువనంలో ప్రవేశించి యమునా నదిలో స్నానం చేశాడు. ఏకాగ్ర దృష్టితో సకల సృష్టికి కారణమైన భగవంతుని ధ్యానించాడు.
నియమంతో ఒంటికాలిపై నిలబడి తన శ్వాసను కూడా బంధించి పరమేశ్వరునితో అనుసంధానం చేశాడు. ఈ విధంగా శ్వాసను నిరోధించడం వల్ల శ్రీహరి కంపించాడు. ఆయన కంపించగానే లోకాలన్నీ ప్రకంపించాయి. ఈ విపత్తును గ్రహించిన దిక్పాలకులు ఆపదను తొలగించమని లోకరక్షకుడైన విష్ణుమూర్తిని ప్రార్థించారు. దేవతలు ప్రార్థన విన్న నారాయణుడు వారిని ఓదార్చాడు. ధ్రువుడు అనే బాలుడు నా యందు మనస్సును లగ్నం చేసి తపస్సు చేస్తున్నాడు. దాని వలన మీకు ఈ విపత్తు కలిగింది. మీరు భయపడకండి, నేను ఆ బాలుని విరమింపజేశాను అని చెప్పాడు. ఆ తర్వాత శ్రీహరి తన గరుడ వాహనం ఎక్కి మధువనానికి వెళ్ళాడు. ధ్రువుడు తన యందు సాక్షాత్కరించిన కరుణామూర్తిని చూడగానే అతని మనస్సులోని రూపం మాయమయ్యింది. స్వామిని చూసి పులకరించాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. భగవంతుని ఎలా స్తుతించాలో తెలియక తడబడుతూ నిలబడ్డాడు. ధ్రువుడి ఆలోచనను గ్రహించిన పద్మనాభుడు తన చేతి శంఖంతో ఆ బాలుని చెక్కిలి తాకాడు. భగవంతుడు ప్రసాదించిన మహిమ వలన సుజ్ఞాని అయిన ధ్రువుడు పలు విధాల ఈశ్వరుని స్తుతించాడు. అప్పుడు భగవంతుడు మనస్సులో సంతోషించి ఇలా అన్నాడు: రాకుమారా, నీ వ్రత దీక్షకు మెచ్చాను. నీ అభిప్రాయాన్ని గ్రహించాను. నీ కోరిక తప్పక తీరుస్తాను. గ్రహాలు, నక్షత్రాలు, తారాగణాలు, సప్తర్షి మండలాలు, జ్యోతిష్య చక్రము దేనిని ప్రదక్షిణ చేసుకుంటారు? అటువంటి ధ్రువక్షితి అనే మహోన్నతమైన స్థానాన్ని అరవై ఆరు వేల సంవత్సరాల తర్వాత నీవు పొందుతావు. ఇది వరకు ఎవరూ దానిని పొందలేదు. మూడు లోకాలు నశించేటప్పుడు కూడా అది నశింపక ప్రకాశిస్తూ ఉంటుంది. అంతవరకు నీ తండ్రి రాజ్యాన్ని ధర్మ మార్గాన పరిపాలిస్తావు. ఇలా ధ్రువుడి కోరికలను తీర్చి అతను చూస్తుండగానే నారాయణుడు అంతర్ధానమయ్యాడు. పెక్కు జన్మలెత్తినా కూడా పొందలేని స్థానాన్ని పొంది తన కోరిక సిద్ధించలేదని ధ్రువుడు భావించాడు. పినతల్లి ఆడిన దుర్భాషలు మాటి మాటికి స్మరిస్తున్న కారణం చేత హరి ప్రత్యక్షమైన ముక్తిని కోరలేకపోయినందుకు మనస్సులోనే పరితపించాడు. పేదవాడు మహారాజును సమీపించి ఊకతో కూడిన నూకలు కోరినట్లుగా పరమాత్మ ప్రత్యక్షమైన నేను సంసారాన్ని కోరుకున్నాను అని ధ్రువుడు భావి అనుగ్రహం అందుకున్న కన్నకుమారుడు తిరిగి వస్తున్నాడని చారుల వల్ల తెలుసుకున్న ఉత్తానపాదుడు బంధుమిత్రులతో, మంత్రులతో, ఇద్దరు భార్యలతో బంగారు పల్లకీలో ఎక్కి వెళ్ళి ధ్రువుని కలుసుకున్నాడు. భగవంతుని కరుణాకటాక్షలు పొందిన తన కుమారుణ్ణి ప్రేమతో కౌగిలించుకొని మైమరిచిపోయాడు. వినయంతో ధ్రువుడు తల్లులిద్దరికీ భక్తితో నమస్కరించాడు. పినతల్లి సురుచి కూడా ఆనందంతో చిరంజీవ అని ఆశీర్వదించింది. భగవంతుని దయకు పాత్రులైన వారిని అందరూ అనుకూల భావంతో చూస్తారు. వారికి శత్రువులంటూ ఎవరు ఉండరు. ధ్రువుడు తమ్ముడు ఉత్తముని ప్రేమతో కౌగిలించుకున్నాడు. తల్లి సునీతి ప్రేమాభిమానాలు పొంగి పొర్లగా తన కొడుకును దగ్గరకు తీసుకుని వాని స్పర్శతో ఇన్నాళ్ళు తను పడిన దుఃఖాన్ని మర్చిపోయింది. అప్పుడు దేవేంద్రుడు స్వర్గంలో ప్రవేశించినట్లుగా ధ్రువుడు తిరిగి రాజభవనంలోకి ప్రవేశించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత తనకు ముసలితనం వచ్చిందని తెలుసుకొని రాజర్షి ఉత్తనపదుడు నవయవ్వనవంతుడైన ధ్రువునకు పట్టాభిషేకం చేసి తపోవనానికి వెళ్ళిపోయాడు.